హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక మంచి ఔషధ గుణాలున్న ఒక మొక్కతో మీ ముందుకు వచ్చాను. దీన్ని తుత్తురు బెండ అంటారు. దీన్ని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి abutilon ఇండికము. ఇది మాల్వాసి కుటుంబానికి చెందిన మొక్క. దీన్ని మన ఆరోగ్యానికి సంబంధించిన వాటిలలో చాలా విరివిగా ఒక వజ్రంలా పనిచేస్తుందని చెప్పొచ్చు. దీని ఆకులు కానీ, దీని కాండం కానీ, దీని వేర్లు కానీ, దీని పువ్వులు కానీ, దీని కాయలు కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కిడ్నీ సమస్యలున్నా, నరాల సమస్యలున్నా కూడా, మనకి షుగర్ వ్యాధి అయినా కానీ దేంట్లోనైనా కూడా పనిచేస్తాయి. గుండెకి, లీవర్కి కూడా పనిచేస్తాయంట. దీని ఆకులన్నీ కూడా మంచిగా నీళ్ళలో మరగబెట్టుకొని ఒక కషాయం లాగా చేసుకొని తాగినట్లయితే కనుక శరీరంలో ఉన్న ఏదైనా మనకి వ్యాధి ఉన్నట్లయితే దాన్ని కూడా తగ్గించే అంత గుణం ఉంది ఇది. ఇంకొకటి ఏంటి అంటే మేము డిగ్రీ చదువుతున్నప్పుడు నేను బీఎస్సీ గ్రూప్లో బీజెడ్సీలో ఉన్నప్పుడు మాకు బాటనీ సబ్జెక్ట్లో దీన్ని హెర్బేరియంలో ఒక మొక్కని తీసుకురమ్మని చెప్పారు. దీన్ని ప్రాజెక్ట్ వర్క్ కింద మేము ఈ మొక్క కోసం అప్పుడు చాలా తిరిగాము. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది ఇది. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పల్లో, ఎక్కడ పడితే అక్కడ కలుపు మొక్కల్లాగా విరివిగా పెరుగుతుంది. దీని కాయలు కూడా రౌండ్గా చాలా చూడముచ్చటగా ఉంటాయి. హెర్బేరియంలో మేము అంటించి దీన్ని ప్రాజెక్ట్ వర్క్ కింద సబ్మిట్ చేసాము. చాలా చాలా మంచి మొక్క. అసలు ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కల్లాగా పెరుగుతుంది. దీన్ని అయితే ఎవరు పట్టించుకోరు. అసలు దీనిని పేరు ఇది అని కానీ, తుత్తురు బెండ అని కానీ, దీంతో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని కానీ, దీన్ని మనము ప్రాజెక్ట్ వర్క్లో హెర్బేరియంలో యూజ్ చేస్తామన్న విషయం కూడా చాలామందికి తెలియదు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.